ఒక ప్రాణం పోతే జనాభా కౌంట్లో ఒకటే ప్రాణం, కానీ మీ కుటుంబం మొత్తానికి మీరే ప్రాణమని జిల్లా జడ్జి సునీత కుంచాల అన్నారు. మీరు లేకుంటే మీ కుటుంబాన్ని ఎవరు చూస్తారు అని ఆలోచించి డ్రైవింగ్ చేయాలని అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా పెద్దపల్లి ప్రభుత్వ ఐటీఐ ప్రాంగణంలో గురువారం రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి సునీత కుంచాల, జిల్లా రవాణా శాఖ అధికారి Rangarao, ACP Gajjikrishna, RDO B Gangaiah, municipal commissioner Akula Venkatesh మాట్లాడుతూ బండ్లు నడిపే చాలా మంది ట్రాఫిక్ రూల్స్ పాటించడం లేదని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలలో తలకు తగిలిన గాయాల వల్లనే చాలా మంది చనిపోతున్నారని, డ్రైవింగ్ చేసే వారితో పాటు వెనుక కూర్చున్న వారు సైతం హెల్మెట్ పెట్టుకోవాలని సూచించారు. మైనర్లకు బండ్లు ఇవ్వవద్దని, మైనర్ డ్రైవింగ్ వల్ల ప్రమాదం జరిగితే తల్లిదండ్రులపై కేసు నమోదు చేయడం జరుగుతుందని, 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని తెలిపారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ మానివేయాలని అన్నారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసేవారి సెల్ ఫోన్ తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఒక ప్రాణం పోతే జనాభా కౌంట్లో ఒకటే ప్రాణమని, కానీ మీ కుటుంబానికి మొత్తం మీరే ప్రాణమని అన్నారు. మీరు లేకుంటే మీ కుటుంబాన్ని ఎవరు చూస్తారు అని ఒక్కసారి ఆలోచించి డ్రైవింగ్ చేయాలని చెప్పారు. రోడ్డు ఎలా ఉన్నా మనం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని తెలిపారు. సీటు బెల్ట్, హెల్మెట్ ధరించాలని, ఇన్సూరెన్స్, లైసెన్స్ తీసుకోవాలని అన్నారు. అలాగే జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ రూపొందించిన ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్ నుండి ప్రారంభమైన rally bus stand, Ayyappa temple, Kaman, Subhash Nagar, జెండా కూడలి, పెద్ద మసీద్, అమర్ నగర్ మీదుగా అయ్యప్ప టెంపుల్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో రవాణా, పోలీస్, మున్సిపల్ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఈ భద్రతా వారోత్సవాలు, అలాగే మాకు లీగల్ సర్వీసెస్ నుంచి యువజన వారోత్సవాలు కూడా 9వ తేదీ వరకు, 5 నుంచి 9వ తేదీ వరకు జరుపుకోవడం జరుగుతుంది. భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ ర్యాలీ ఏదైతే స్టార్ట్ చేస్తున్నామో, అంటే ఈ ర్యాలీ చేయడానికి ముఖ్య ఉద్దేశం మనం డిటిఓ గారు, పోలీసులు వీళ్ళందరూ అంటే అందరి సపోర్ట్తో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ట్రాఫిక్ రూల్స్ పట్ల అందరికీ అవేర్నెస్ కలిగించడం. చాలా మంది బండ్లు నడుపుతున్నారు కానీ ట్రాఫిక్ రూల్స్ అనేవి ఎవరు పాటించట్లేదు. అంటే మన పని అయిపోవాలి, మనం వెళ్ళిపోవాలి, ఆ నిమిషానికి మనం దాటేయాలి అన్నట్టుగానే వెళ్తున్నారు. కానీ దానివల్ల పక్కన వస్తున్న వాహనదారులకి ఎంత ఇబ్బంది నడుస్తుంది, ఎంత కలుగుతుంది, మన వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఎవరు ఆలోచించట్లేదు. అట్లాగే హెల్మెట్స్ అనేది కూడా అది పోలీసులు ఫైన్ వేస్తారనో లేకపోతే ఇంకెవరి కోసమో కాదండి, మన కోసం, మన సేఫ్టీ కోసం, మన ఫ్యామిలీ కోసం మనం పెట్టుకోవాలి. మనం చూస్తున్నాం చాలా రోడ్ యాక్సిడెంట్స్లో హెడ్ ఇంజరీతోనే డెత్స్ అవుతున్నాయి. అంటే చనిపోవడానికి మెయిన్ రీజన్ హెడ్ ఇంజరీ ఉంటుంది. మనల్ని మనం కాపాడుకోవడం కోసం, తద్వారా మన ఫ్యామిలీకి మనం ఉండడం కోసము ఇలాంటి ట్రాఫిక్ రూల్స్ అన్ని పెట్టడం జరిగింది. సో అందరూ హెల్మెట్ పెట్టుకోవాలి. ఇప్పుడు పెలియన్ రైడర్స్ కూడా, అంటే బండి మీద వెనక కూర్చునే వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలంటున్నారు. మన దగ్గర బండి నడిపే వాళ్ళే పెట్టుకోవట్లేదు.
ఇంకా వెనక వాళ్ళ దాకా అంటే ఇక అది మనం ఆలోచించవచ్చు. కానీ ఎవరి కోసమో పెట్టుకోవద్దు. మేము కోరుకునేది ఒక్కటే, ఏమి చెప్పినా ఏది చేసినా అది మీ మంచి కోసమే చెప్తాము, మీ కుటుంబాల కోసం చెప్పేదే కాబట్టి ఒకళ్ళ కోసం ఎవరు ఏమీ చెయ్యొద్దు. అట్లాగే మనం చూస్తున్నాం మైనర్స్కి బండ్లు ఇస్తున్నారు, అది కూడా చాలా తప్పు. మైనర్స్కి బండి ఇవ్వకూడదు అనేది చట్టం ఉంది. అలా ఇస్తే ఆ తల్లిదండ్రుల మీద కూడా కేసు నమోదు చేస్తారు, 3 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా చాలా మందికి తెలియదు. మైనర్ డ్రైవింగ్ ఎంత సీరియస్ అఫెన్స్ అనేది కూడా అందరూ తెలుసుకోవాలి. అట్లాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చూస్తున్నాం. అసలు సెల్ ఫోన్ పెట్టుకొని ముందు వెళ్తూ ఉంటే వాళ్ళకి ఇంకా దేని మీద ఫోకస్ ఉండదు. పక్క నుంచి వచ్చే వెహికల్స్ కానీ వెనక నుంచి వచ్చే వెహికల్స్ కానీ పట్టించుకునేంత ఫోకస్ ఉండదు కాబట్టి తద్వారా కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా అందరూ మానేయాలి. ఒక ప్రాణం పోతే అది జనాభా కౌంట్కి ఒకటే ప్రాణం, కానీ మీ కుటుంబానికి మొత్తం మీరే ప్రాణం. అదే మీరు లేకపోతే మీ కుటుంబాన్ని ఎవరు చూస్తారు? ఒక్కసారి అది ఆలోచించండి. నాకేం కాదు, నేను కరెక్ట్గానే వెళ్తున్నానని చాలా మంది అనుకుంటారు. ఈవెన్ నేను చెప్తున్నాను, మా బాబు కూడా అట్లాగే డ్రైవ్ చేస్తాడు, నేను కరెక్ట్గానే వెళ్తున్నాను కదా అని. వాడికి పక్కన కూర్చున్నప్పుడంతా చెప్తుంటాను, నువ్వు కరెక్ట్గానే వెళ్తున్నావు, కానీ పక్కన వాళ్ళు చేసే మిస్టేక్ వల్ల కూడా నీకు నష్టం జరగచ్చు. సో అంత అలర్ట్గా మనం డ్రైవ్ చేయాల్సిన పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. సో మన కుటుంబం కోసం ఆలోచించుకుంటూ డ్రైవ్ చేయాలనేది నా విజ్ఞప్తి.
చిన్న చిన్న మన జాగ్రత్తలు పాటించడం వల్లనే చాలా పెద్ద ఇబ్బంది తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇది మన హెల్మెట్ ధరించడం కానీ, యాక్సిడెంట్ అంటే ఒక రోడ్డు కుటుంబం రోడ్డు మీద పడడం. సో అది ఒకటి అందరు దృష్టిలో ఉంచుకోవాలి. మనకు మన ట్రాన్స్పోర్ట్ శాఖ వాళ్ళు కానీ, పోలీస్ శాఖ వాళ్ళు కానీ నిరంతరం ఎప్పటికప్పుడు అవి చెప్తూనే ఉంటారు మీకు. అవన్నీ కూడా మీరు అందరూ తప్పకుండా పాటించాలి. మీరు జాగ్రత్తగా ఉండాలి, అలాగే మీ కుటుంబాన్ని కూడా సంరక్షించుకోండి.
రోడ్డు భద్రతా మాసోత్సవం కింద సెంట్రల్ గవర్నమెంట్ వారు నిర్దేశించడమైంది. 33 సంవత్సరాల కింద ఇది వారోత్సవాల కింద స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అవేర్నెస్ సరిపోతలేదని 3 సంవత్సరాల కింద నుంచి మాసోత్సవాల కింద మార్చడం జరిగింది. ప్రతిరోజు ఒక కార్యక్రమం చేస్తున్నాం డిపార్ట్మెంట్ తరఫున, అట్లనే ట్రాఫిక్ వారు కూడా చేస్తున్నారు. ఈ సభను ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు ప్రత్యేకంగా నేను అనిల్ గారిని, ఏసీపీ గారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మాకు మార్గదర్శనం చేసిన డీజే గారికి కూడా. ఈ ప్రమాదాలు ఏంటంటే పోయిన సంవత్సరం 1,80,000 మంది చనిపోయారు. అట్లే 3.5-4 లక్షల మంది మేజర్ ఇంజురీస్ జరగడం జరిగింది. అంటే 5-6 లక్షల కుటుంబాలు ఎకనామికల్గా కావచ్చు, అన్ని విధాలా నష్టపోయి ఉంటారు. కాబట్టి ఇది మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇవాళ ఏదో హెల్మెట్ పెట్టుకొని ఇప్పుడు తిరగడం కాదు, ప్రతిరోజు ఉండాలి. మనకు తెలిసిన వాళ్ళకు కూడా అందరికీ చెప్తూ ఉండాలి ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరికి కూడా అంటే 90% ఆఫ్ the citizens driving లేని నడవదు. మనం రోడ్డు మీదకి పోవాల్సిందే, ఉద్యోగం చేసుకోవాల్సిందే, ఎవరి బతుకు వారు బతకాల్సిందే. ఈ ప్రాసెస్లో ఉత్తగా ప్రాణాలు ఓడగొట్టుకోవడం, కుటుంబాన్ని మొత్తం నాశనం చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు మన రోడ్డు అనేది మన అందరి ఆస్తి, అది ఎవరి ఒక్కరి సొత్తు కాదు అది. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా రోడ్డు మీద పోతున్నప్పుడు వేరే పంచాయతీలన్నీ పక్కకు పెట్టేసి పూర్తి అవగాహనతోటి, పూర్తి ఏది దృష్టితోటి రోడ్డు మీద పోవాలని కోరుకుంటున్నాను.
రోడ్డు అంటే నాగరికతకు చిహ్నం. సివిలైజ్డ్ పీపుల్ ఎక్కడైతే ఉంటుందో సింధు నాగరికత, హరప్ప, మొహంజోదారో నాగరికతల్లో మనం చదివితే ఫస్ట్ చిన్నప్పుడు చదివి ఉంటాం. రోడ్లు ఎక్కడైతే రోడ్లు అప్పుడు సింధు నాగరికతలో 30 ఫీట్ల రోడ్డు ఉండేటి అట అప్పుడు కూడా. ఆ రోడ్డు అనేది నాగరికత, మన సివిలైజేషన్ అంటే మనం ఎంత గొప్పలమా అట్టలమా పనికిరాలమా అనడానికి రోడే చిహ్నం, అంటే ఒక గుర్తు. రోడ్లు మంచిగా ఉన్నాయంటే ఆ ఊరు మంచిగా ఉన్నట్టు, ఆ పబ్లిక్ మంచిగా ఉన్నట్టు. చెత్త చెదారం వేసి గబ్బు లేపితే ఆ ఊరోళ్ళు గబ్బు అన్నట్టు, దీని అర్థం అది. అట్లే అందుకే రోడ్ అనేది మన పొద్దుగాల లేస్తే మనకు ఇల్లు ఉన్నోనికి ఇల్లు లేని కూడా రోడ్ అవసరం. కాబట్టి రోడ్డు జాగ్రత్తగా చూసుకోవాలి, రోడ్డు మీద జాగ్రత్తగా పోవాలి. సింపుల్, రెండే ముచ్చట్లు. ఎందుకు జాగ్రత్తగా పోవాలంటే రోడ్డు ఏదైతే నాగరికత చిహ్నం, రోడ్డు పానం పోవడానికి ప్రమాదానికి మన బతుకు బస్ స్టాండ్ చేసినా కూడా అదే ముఖ్యం. కాబట్టి దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. రోడ్డు మీద చెత్త వారేయాలి, రోడ్డు మీద బర్రెలు కట్టేయాలి, రోడ్డు మీద తాగి తందనాలు ఆడాలి, రోడ్డు మీద కేకులు కట్ చేయాలి, రోడ్డు మీద ఈ అన్ని తప్ప అన్ని చేయాలి ఒకటి తప్ప. ఈ చెత్త పనులు మానేసి ఇక నుంచి అన్న అన్ని మానేసి రోడ్ అంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్క వ్యవస్థలు పోలీస్ డిపార్ట్మెంటు, లేకపోతే వాళ్ళు హెచ్కేఎన్ఆర్ వాళ్ళు, లేకపోతే ఇంకోరు ఆర్టీఓలో, మున్సిపాలిటీ వాళ్ళు, లేకపోతే ఇంకోరు ఇంకోరు చేసే పని కాదు. ప్రతి ఒక్కరు రోడ్డు పొద్దుగాలగానే రోడ్డు బయటికి వెళ్ళగానే నమస్తే పెట్టుకోవాలి, జాగ్రత్త పోవాలి, జాగ్రత్త రావాలి. తాగుడు, తినుడు, వేషాలు వేసుడు, డ్రామాలు చేసుడు రోడ్డు మీద నడవాయి. నడితే మనం కథమైపోతాం. మనం పోతే మంచిగా ఉంటుంది, మన పూరాలు గంగ కలిసిపోతాం. అవునా కదా? తాగి తందన ఆడద్దు రోడ్డు మీద. దయచేసి రోడ్డు హెల్మెట్ పెట్టుకో, లేదా సీట్ బెల్ట్ పెట్టుకో, నడుము గుడ్డ చుట్టుకో. ఎవరు చెప్పాలి, ఎందుకు చెప్పాలి? మీకు తెలుసుకోవాలి, ఎవరి దాలు తెలుసుకోవాలి, ఎవరి దాలు పని చేయాలి, ఎవరి దాలు కుటుంబం కోసం బతకాలి, వాళ్ళ కోసం వాళ్ళు బతకాలి.
జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవంలో భాగంగా ఈ యొక్క హెల్మెట్ ర్యాలీ నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కి, అదేవిధంగా ఆర్టీఓ డిపార్ట్మెంట్ కి, అదేవిధంగా మిగతా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక మనిషి రోడ్డు మీద పడ్డట్టు కాదు, ఒక కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అంటే మనం తీసుకునే చిన్న చిన్న ప్రికాషన్స్, ఒక హెల్మెట్ కావచ్చు, మనం లేకుంటే కారులో పెట్టుకునే సీట్ బెల్ట్ కావచ్చు, మన ప్రాణాలను నిలబెడుతుంది అని తెలియజేయడానికి మన కోసం అనునిత్యం కష్టపడే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ఆర్టీఓ వాళ్ళకి సహకరించాలని ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు.